అధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యెహోవాయొద్ద కృప దొరుకును. నూట ముప్పైవ కీర్తన ఏడవ వచనము. ఇక్కడ కృప అనగా యోగ్యత లేనటువంటి వారికి యోగ్యత కలిగించటం, లేదా అర్హత లేనటువంటి వారికి అర్హత కలిగించటమే కృప. కాబట్టి అయోగ్యులైనటువంటి మానవుణ్ణి యోగ్యులుగా మార్చేదే దేవుని యొక్క కృప. ఈ మార్చటం అనేది యెహోవా దేవుని వద్ద మాత్రమే దొరుకుతుంది, ఇంకెవరి వద్ద దొరకదు అనేటువంటి మాటలను మనం అర్థం చేసుకోవచ్చు. అవును ప్రియులారా, మానవుని యొక్క జీవితాన్ని గమనించినప్పుడు దేవుడు మానవుని ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికతో తయారు చేశారు. తన యొక్క స్వరూపంలో, తన యొక్క పోలికలో తనలాగే మానవుడు ఉండాలని, నిత్యము సమాధానము కలిగినటువంటి స్థితిలో, సంతోషము కలిగినటువంటి స్థితిలో ఉన్నాడు వాలి అనేది దేవుని యొక్క ఆలోచన. కానీ మానవుడు అనేక తంత్రాలను కల్పించుకొని దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి సమాధానకరమైనటువంటి మార్గం నుంచి తొలగిపోయి తనకిష్టమైనటువంటి దారిలో తొలుగుతూ తన యొక్క జీవితాన్ని శాపమయం చేసుకున్నాడు. శాపమయం మాత్రమే కాదు కానీ నిత్యమైనటువంటి నరకానికి వెళ్ళేటువంటి దారిలో అతడు ప్రయాణిస్తున్నాడు. అయితే ఈ విధమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు చూచి ఊరుకోలేదు, కానీ తన చేతులతో తయారు చేయబడినటువంటి మానవుడు ఇంత భయంకరమంగా అవిధేయ క్రియలు చేస్తూ పాపం చేస్తూ నరకానికి నిత్యమైనటువంటి అగ్నిగుండానికి వెళుతున్నాడే అనే ఆలోచన కలిగి దేవుడు తన యొక్క రక్తాన్ని చిందించారు మనందరి నిమిత్తమై. ఎందుకంటే రక్తము చిందించకుండా ఒకరి యొక్క పాపాన్ని క్షమించలేరు. అందుకే ఈనాడు చూస్తే బలులు అర్పించడానికి మూల కారణం ఏంటంటే వారు చేసినటువంటి ప్రతి పాపము కూడా శుద్ధి చేయబడాలి అనేది. కానీ ఈ లోకంలో ఉన్నటువంటి ఏ జంతువు కానీ మనుషుడు కానీ పాపాన్ని తీసివేయలేవు రక్తము. ఒక యేసుక్రీస్తు రక్తము మాత్రమే ప్రతి పాపిని కూడా పరిశుద్ధపరుస్తుంది. ఏ ఎందుకంటే ఇచ్చేటువంటి రక్తము పరిశుద్ధమైందిగా ఉండాలి, తనంతట తానుగా స్వచ్ఛందంగా ఇవ్వగలిగినటువంటి స్థితిలో ఉండాలి. అలాగా ఇవ్వగలిగినటువంటి రక్తము మాత్రమే పాపాన్ని శుద్ధి చేస్తుంది. అందుకనే జంతువుల యొక్కయు మేకల యొక్క రక్తము పాపమును శుద్ధి చేయలేవు అనేటువంటి వాక్యాన్ని మనం చదవచ్చు. కాబట్టి యేసుక్రీస్తు మానవుని పట్ల ప్రేమ కలిగినటువంటి వాడిగా ఉండి ఆయన తన రక్తాన్ని చిందించి ఆ రక్తము ద్వారా ప్రతి మనుష్యుడు కూడా పాపము నుంచి విమోచన కలగాలనేటువంటి ఆలోచనతో క్రీస్తు ఈ లోకానికి మనుష్య రూపుడిగా వచ్చి తన యొక్క రక్తాన్ని చిందించారు. అందుకని ఇక్కడ చూస్తే ఎఫెసీ పత్రికలో మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, అది దేవుని యొక్క వరమే అని అంటారు. అవును, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి ఈ రక్తము నన్ను శుద్ధి చేస్తుంది అనేటువంటి నమ్మకము కలిగి ఉంటారో వారందరినీ కూడా దేవుని తన కృపచేతనే రక్షించబడుతున్నారు. అది మీ వలన కలిగింది కాదు, కానీ దేవుడు మనకి ఉచితంగా ఇచ్చినటువంటి వరమే అని అంటాడు. అంతేకాకుండా రోమపత్రికలు కూడా మనం గమనించినప్పుడు ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి నమ్మేటువంటి వారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచన ద్వారా ఉచితముగా వారందరూ కూడా నీతిమంతులుగా మార్చబడి పూర్వము చేయబడినటువంటి పాపముల నుంచి వారు విడుదల పొందుతున్నారు అని అంటాడు. కాబట్టి క్రీస్తు రక్తము మాత్రమే మనల్ని ఆ యొక్క పాపము నుంచి విడుదల దయచేసి నిత్యమైనటువంటి అగ్నిగుండము నరకము నుంచి తప్పించబడి తిరిగి దేవునితో సహవాసం చేస్తూ ఆయన నిత్య రాజ్యానికి మనందరినీ కూడా వారసులు చేస్తుంది. కారణం ఏంటంటే ఆయన యొక్క కృపే. కాబట్టి భూమి మీద ఏ మనుష్యుడు కూడా ఎవరు కూడా మానవుని యొక్క పాపాన్ని తీసివేయలేడు, కానీ క్రీస్తు రక్తమే మనల్ని శుద్ధి చేస్తుంది. అందుకనే యెహోవా వద్దనే కృప దొరుకుతుంది అని అంటాడు. అంతేకాదు కానీ మనం ఇంకా సజీవుల లెక్కలో ఉన్నామంటే ఆయన నిత్యమైనటువంటి కాపుదలే. మనం ఏదో అందంగా ఉన్నామనో, పేరు ప్రఖ్యాతులు సంపాదించామనో, లేదంటే ధనం సంపాదించామనో కాదు, కానీ ఆయన కృప చొప్పునే మనమందరం కూడా సజీవు లెక్కలో ఉన్నటువంటి సత్యాన్ని గమనించి నిరంతరము ఆయన కృపలో కొనసాగడానికి మనం ప్రయత్నిద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నశించిపోతున్నటువంటి మానవుని రక్షించాలనేటువంటి మీ యొక్క ఆలోచనే కృప అయి ఉన్నదనే సత్యాన్ని మీరు బయలుపరిచారు ప్రభా. ఆ కృప చొప్పునే మేము పోషించబడుతున్నాం, ఆ కృప చొప్పునే మేము నడిపించబడుతున్నాం, ఆ కృప చొప్పునే సజీవ లెక్కలో మేమందరం కాపుదల ఉన్నాం, ఆ కృప చొప్పునే మేము నిత్యమైనటువంటి నరకము నుంచి తప్పించబడి నిత్యమైనటువంటి మీ రాజ్యంలోనికి, సమాధానకర సంతోషకరమైనటువంటి రాజ్యంలోకి మా అందరికీ ప్రవేశం కలిగించిందనేటువంటి సత్యాన్ని మేము గమనించి నేను ఈ లోకం వైపు చూడకుండా, లోకాశల వైపు చూడకుండా ప్రభా మీ వైపు చూస్తూ మీ కృపలో కొనసాగే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.